Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కొయ్యగూరతో కమ్మగా రొయ్యల కర్రీ. మామూలుగా పిల్లలు కొయ్యగూరతో ఏ రెసిపీ చేసినా అంత ఇష్టంగా తినరు కదా. ఇలా రొయ్యలు వేసి చేశారంటే ఈ కర్రీని అన్నంలో కలుపుకోవడమే కాదండి, ఉత్తగానే కూరను కూరను లాగించేస్తారు. అంత కమ్మగా ఉండే ఈ కొయ్యగూర రొయ్యల కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా శుభ్రం చేసుకున్న ఒక కప్పు వరకు ఎండు రొయ్యలను తీసుకోవాలి. ఎండు రొయ్యలు మార్కెట్లో తెచ్చుకున్న తర్వాత దాని యొక్క మూతులను, వెనుకకున్న తోకలను కట్ చేసేసి ఇలా తీసి పెట్టుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో ఎండు రొయ్యలను ఈజీగా చాలా త్వరగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఆ వీడియో ఉంది మన ఛానల్లో. ఓసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇలా ఎండు రొయ్యలను మార్కెట్ నుంచి తెచ్చి శుభ్రం చేసిన తర్వాత గిన్నెలో వేసి ఒక రెండు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా వంపేశామంటే రొయ్యల్లో ఉన్న ఇసుక పూర్తిగా వెళ్ళిపోతుంది. తర్వాత రొయ్యలు మునిగేంత వరకు వాటర్ పోసి ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ రొయ్యలు ఇలా నీళ్ళలో నానబెడితే మెత్తగా సాఫ్ట్గా అవుతాయి. ఈ రొయ్యలు నానేలోపు మనము కొయ్యగూరను కాడలు లేకుండా ఇలా ఆకు ఆకు తెంపుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి స్టెయినర్లో వేసి పెట్టుకోవాలి. ఇలా చిన్న ఆకున్న కొయ్యగూర తీసుకుంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఈ కర్రీలో ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత పన్నెండు నుంచి పదిహేను పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఆయిల్లో వేగిన తర్వాతనే నానబెట్టుకున్న రొయ్యల్లోని ఎక్సెస్ వాటర్ను ఇలా స్క్వీజ్ చేస్తూ రొయ్యలను వేసుకోవాలి. రొయ్యలను ఇలా పది పదిహేను నిమిషాలు నానబెట్టడం వల్ల అవి మెత్తగా, సాఫ్ట్గా, పెద్దగా అవుతాయి. చూడండి, రొయ్యలు ఆయిల్లో వేసిన తర్వాత కలుపుతూ ఆయిల్లో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. అలా అయితేనే రొయ్యల్లోని నీచు వాసన పోతుంది. రొయ్యలు ఆయిల్లో వేగిన తర్వాతనే మనం స్టెయినర్లో వేసుకున్న కొయ్యగూరని వేసేసి ఆయిల్ అంతా ఈ కొయ్యగూరలో కలిసేలా కలిపేయండి. చూడండి, కొయ్యగూర గిన్నెలో వేసినప్పుడు ఎక్కువ క్వాంటిటీ అనిపిస్తుంది, కానీ ఒక టూ మినిట్స్లోనే మగ్గిపోతుంది. క్వాంటిటీ చాలా తక్కువగా అనిపిస్తుంది. ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి సిమ్లో రెండు నిమిషాలు మగ్గించాలి. టూ మినిట్స్ తర్వాత కర్రీని చక్కగా ఒకసారి కలపండి. కొయ్యగూర ఎంత తీసుకుంటున్నామో దానికి తగినంత రొయ్యలు వేస్తేనే కర్రీ అనేది కమ్మగా ఉంటుంది. రొయ్యలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. కొయ్యగూర రొయ్యలు ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత ఒక రెండు టీ గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేయండి.
వాటర్ మరీ ఎక్కువగా వేయొద్దండి, చూసుకుంటూ వాటర్ని యాడ్ చేయండి. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత సిమ్లో ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. వాటర్ పూర్తిగా అబ్జర్వ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. అలా అయితేనే కర్రీ బాగుంటుంది. చివర్లో శుభ్రం చేసుకున్న కొంచెమంత కాడలతో సహా కొత్తిమీరను వేసి కర్రీలో కలిసేలా కలిపేయండి. అంతేనండి, కొయ్యగూర రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఈ కొయ్యగూర రొయ్యల కూరలో ఎలాంటి పొల్లు, ధనియాల పొడి, నువ్వుల పొడి ఏ పొల్లు వేయకుండా ఇలా చేస్తేనే అసలైన రుచితో ఉంటుంది. అంతే, పూర్తిగా చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసి చపాతీతో కానీ వేడివేడి అన్నంతో కానీ టేస్ట్ చేయండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో పిల్లలైతే స్నాక్స్లా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. కొయ్యగూర అస్సలు తినని వరకు ఇలా చేసి పెట్టండి, వద్దనకున్న గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువ విటమిన్లు, ఎక్కువ పోషక పదార్థాలు, ఐరన్, మెగ్నీషియం పుష్కలంగా ఉన్న ఈ కొయ్యగూరతో ఇలా కమ్మగా ఓసారి కర్రీని ట్రై చేయండి.